అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి ఈ వెరైటీ వచ్చేసి జీనీ వాళ్ళది two six two six variety. ఈ వెరైటీకి వచ్చేసి రైతు దగ్గర దగ్గర పది నుంచి పదిహేను సార్లు దాకా మన కిసాన్ ఆర్గానిక్స్ వారి యొక్క నూనెలు, మన వేప నూనె, మన వేప పిండి ప్లస్ అన్ని రకాల మన ఆయిల్స్ వాడుతూ ఉన్నాడు. ఈ పొలానికి ఇవాళ మనం విజిట్ చేయడం జరిగింది. ఈ ఫీల్డ్ వచ్చేసి కేసనపల్లి గ్రామం, దాచేపల్లి మండలం. ఒకసారి దీంట్లో మనం తామరపురికి ఇవాళ ఆయిల్ ఇచ్చాము. ఇది స్ప్రే చేసేటప్పుడు వీడియో కూడా తీయడం జరిగింది, మిక్సింగ్ ఆయిల్. ఒకసారి కాపు అనేది చూడవచ్చు ఎలా కాసిందో. ప్రతి గినుపుకి కాయ వచ్చేసింది. తామర పురుగు కూడా ఒకసారి గమనించగలరు. నాలుగు నుంచి ఐదు రోజులకు ఒకసారి మన ఆయిల్స్ వాడుతూ ఉంటాడు. వారానికి ఒకసారి మాత్రమే ఈ రైతు స్ప్రే చేస్తూ ఉంటాడు మందులు వచ్చేసి. ఎక్కువగా మన నూనె మందులు అయితే ఈ సంవత్సరం మన కిసాన్ ఆర్గానిక్స్ వారి మిక్సింగ్ నూనెలు, మన వేప నూనె, మన కానుగ నూనె వచ్చేసి దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై సార్లు దాకా స్ప్రే చేయడం జరిగింది. ఒకసారి మీరు ఈ కాపు కూడా గమనించగలరు. చెట్టు కింద నుంచి కూడా కాపు చూడండి ఒకసారి ఎలా ఉందో. ఈరోజు ఎకరానికి వచ్చేసి ముప్పై క్వింటాల దాకా దిగుబడి వస్తుందని చెప్తున్నాడు. ఇది వచ్చేసి మొత్తం మూడు ఎకరాల తోట ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ అట్టలు కూడా మనమే పెట్టాడు. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క పుల్లకు వచ్చేసి మూడు అట్టలు పెట్టాడు రైతు. స్టార్టింగ్ నుంచి కూడా మన దగ్గర వాడుతూ ఉంటారు ఈ రైతు. కాపు కూడా చూడగలరు ఒకసారి, చిక్కటి కాపు. అందరికీ thank you.